Iceland పేరు చెప్పగానే గుర్తొచ్చేవి అక్కడి ప్రకృతి అందాలు, కట్టిపడేసే సుందర దృశ్యాలు, అలాగే అగ్నిపర్వతాలు. ఈ విరుద్ధ ప్రకృతి దృశ్యాల కారణంగా దీనిని the land of fire and ice అని పిలుస్తారు. ప్రపంచంలోకెల్లా అత్యధిక సంఖ్యలో చురుకైన అగ్నిపర్వతాలు ఉన్న దేశంగా ఐస్లాండ్కు పేరుంది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా 30కు పైగా అగ్నిపర్వతాలు చురుగ్గా ఉన్నాయి. ఇవి భారీ పర్యాటక ఆకర్షణలు కూడా. వీటిని చూసేందుకు ఏటా విదేశీయులు వస్తుంటారు. Iceland మిడ్ అట్లాంటిక్ రిడ్జ్ ప్రాంతంలో ఉండటమే అక్కడ అన్ని అగ్నిపర్వతాల పుట్టుకకు ప్రధాన కారణమన్నది సైంటిస్టుల అభిప్రాయం. గత 800 ఏళ్లలో ఈ ప్రాంతంలో ఒక్క అగ్నిపర్వతం కూడా బద్దలవ్వలేదు. అలాంటిది గత ఏడాది నుంచి ఇక్కడ పరిస్థితులు మారుతున్నాయి. కొద్ది రోజులుగా భయానక స్థాయికి చేరాయి. ముఖ్యంగా గ్రిందావిక్ పరిసర ప్రాంతాల్లో గత నెల రోజుల్లోపే ఏకంగా 3 సార్లు అగ్నిపర్వతాలు బద్దలయ్యాయి. లావా ప్రవాహాలు ఉవ్వెత్తున ఎగజిమ్మి భయభ్రాంతులను చేశాయి. దాంతో ఆ ప్రాంతాల వారిని ఖాళీ చేయించాల్సి వచ్చింది. గ్రిందావిక్ కింద భూగర్భంలో మగ్మా పూర్తిగా కరిగి అపార లావా ప్రవాహంగా మారింది. దాని పరిమాణం రికార్డు స్థాయిలో ఏకంగా 65 లక్షల క్యూబిక్ మీటర్లను లెక్కగట్టారు. అంతేకాదు, ఈ లావా భూగర్భంలో ఏకంగా సెకనుకు 7,400 క్యూబిక్ మీటర్ల వేగంతో ప్రవహిస్తోందట. ఇది డాన్యూబ్ వంటి భారీ నదుల ప్రవాహ వేగం కంటే కూడా చాలా ఎక్కువ. ఈ లావా ప్రవాహం ఉజ్జాయింపుగా 15 కిలోమీటర్ల పొడవు, 4 కిలోమీటర్ల ఎత్తు, కేవలం కొన్ని కిలోమీటర్ల వెడల్పున్నట్టు తేల్చారు. ఈ గణాంకాలు, హెచ్చరికలతో కూడిన అధ్యయనం జర్నల్ సైన్స్లో ప్రచురితమైంది. తాజా పరిస్థితుల నేపథ్యంలో రెగ్జానెస్ భవితవ్యంపై నీలి నీడలు కమ్ముకుంటున్నాయి. భూమిలో నుంచి లావా ప్రవాహాలు ఎగజిమ్ముతుండటమే కాక ఎక్కడ పడితే అక్కడ పెద్ద పెద్ద పగుళ్లు కనిపిస్తున్నాయి. భారీ సంఖ్యలో భూప్రకంపనలు నమోదవుతున్నాయి. ఒక పెద్ద క్రీడా మైదానంలో సగానికి పైగా భారీ పగుళ్లు ఏర్పడటం వణికిస్తోంది.